అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కాగ్ నూతన చీఫ్ గా కొండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు. సంజయ్ మూర్తితో ఇటీవల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. కాగా సంజయ్ మూర్తి తెలుగు వ్యక్తి కావడం విశేషం.
ప్రతిష్టాత్మక comptroller and auditor general CAG నూతన చీఫ్గా తెలుగు వ్యక్తి కొండ్రు సంజయ్ మూర్తి ప్రమాణ స్వీకారం చేశారు. ఇటీవల జరిగిన ఒక కార్యక్రమంలో కొండ్రు సంజయ్ మూర్తితో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. కాగా కాగ్ పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తిగా సంజయ్ మూర్తి రికార్డు సృష్టించారు.
मैं कोंड्रू संजय मूर्ति, जो भारत का नियंत्रक महालेखा परीक्षक नियुक्त हुआ हूँ, ईश्वर की शपथ लेता हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा तथा मैं संपूर्ण प्रकार से और श्रद्धापूर्वक तथा अपनी पूरी योग्यता, ज्ञान और विवेक से अपने पद के कर्तव्यों का भय या पक्षपात, अनुराग या द्वेष के बिना पालन करूंगा तथा मैं संविधान और विधियों की मर्यादा बनाए रखूंगा।
మన దేశంలో కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఒక కీలకమైన పోస్టు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఖర్చులు, ఖాతాలను తనిఖీ చేయటం మౌలికంగా కాగ్ అసలు పని. ఇలా ఖర్చులు, ఖాతాలను తనిఖీ చేసిన తర్వాత కేంద్రానికి సంబంధించిన నివేదికను రాష్ట్రపతికి, అలాగే రాష్ట్రాలకు సంబంధించిన నివేదికను ఆయా రాష్ట్రాల గవర్నర్లకు సమర్పిస్తుంది కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వ్యవస్థ. కాగా ఆంధ్రప్రదేశ్లోని అమలాపురం మాజీ ఎంపీ కెఎస్ఆర్ మూర్తి కుమారుడే కొండ్రు సంజయ్ మూర్తి. ఇదిలా ఉంటే కొండ్రు సంజయ్ మూర్తి పంతొమ్మిది వందల అరవై నాలుగులో జన్మించారు. ఇంటర్మీడియట్ తర్వాత ఆయన మెకానికల్ ఇంజనీరింగ్ చదివాడు. ఆ తర్వాత సివిల్స్ లో పోటీ పరీక్షలు రాశారు. సివిల్స్ లో ఆయన ఉత్తీర్ణులయ్యారు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐఏఎస్ అధికారిగా హిమాచల్ ప్రదేశ్ క్యాడర్కు కార్యదర్శిగా సంజయ్ మూర్తి పనిచేయటం మొదలుపెట్టారు. అంతేకాదు, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానం అమలులో కొండ్రు సంజయ్ మూర్తి కీలక పాత్ర పోషించారు. వాస్తవానికి ఐఏఎస్ అధికారిగా ఈ ఏడాది డిసెంబర్లో కొండ్రు సంజయ్ మూర్తి రిటైర్ కావాల్సి ఉంది. అయితే సంజయ్ మూర్తి సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఆయనకు ప్రతిష్టాత్మకమైన కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ చీఫ్గా బాధ్యతలు అప్పగించింది. కాగా చీఫ్గా ఎంపికైన వాళ్లు గరిష్టంగా ఆరేళ్లు లేదా అరవై ఐదేళ్లు వయసు వచ్చే వరకు పదవిలో కొనసాగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ప్రతిష్టాత్మకమైన కాగ్ చీఫ్గా సంజయ్ మూర్తి ఎంపిక కావడంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.